కావలి అసెంబ్లీ బరిలో బీసీ నేత పసుపులేటి సుధాకర్ రంగంలోకి దిగనున్నారు. తనకున్న బలంతో గెలుపోటములను ప్రభావం చేయగలనన్న అభిప్రాయానికి పసుపులేటి సుధాకర్ ఉన్నట్లు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ టికెట్టు కేటాయిస్తుంది అన్న ఆలోచనలో పసుపులేటి సుధాకర్ ఉన్నారు. చివరి నిమిషంలో సుధాకర్ కి కాకుండా కావ్య కృష్ణారెడ్డికి అలియాస్ దగ్గుమాటి కృష్ణారెడ్డికి టికెట్టు కేటాయించడంతో అవసరమైతే ఇండిపెండెంట్ గానైనా పోటీ చేసేందుకు సుధాకర్ సిద్ధమైనట్టు సంకేతాలు అందుతున్నాయి.
నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గానికి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ నియోజకవర్గంలో గెలుపోటములను ప్రభావితం చేయగల సామాజిక వర్గంగా రెడ్డి సామాజిక వర్గానికి ముద్రపడింది. ఈ నేపథ్యంలో వైసీపీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రంగంలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రెడ్డి సామాజిక వర్గం నుంచి పోటీ పెడితేనే ఆ సామాజిక వర్గానికి ఓట్లు చీలుతాయన్న నమ్మకంతో తెలుగుదేశం పార్టీ దగ్గుమాటి కృష్ణారెడ్డిని రంగంలోకి దించేందుకు దాదాపుగా సిద్ధమైంది. ఈ తరుణంలో పార్టీ కోసం టికెట్ కోసం ఆశ పెట్టుకుని ఉన్న పసుపులేటి సుధాకర్ ఆశలు అడియాసలయ్యాయి. రాష్ట్రంలో పసుపులేటి సుధాకర్ అంటే బీసీ సామాజిక వర్గంలోనే వడ్డెర సామాజిక వర్గం నుంచి ఆర్థికంగా పట్టున్న వ్యక్తి. దీంతో వడ్డెర కులం నుంచి తాను ఎమ్మెల్యే కావాలన్నదే పసుపులేటి సుధాకర్ లక్ష్యం. అయితే టీడీపీ టిక్కెట్టు ఇవ్వని నేపథ్యంలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గం మధ్య వెనుకబడిన తరగతుల కులానికి చెందిన పసుపులేటి సుధాకర్కు మంచి మద్దతు లభిస్తుందని భావిస్తున్నారు. తాను బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కావటం వల్ల వైసీపీ, టీడీపీ, జనసేనలో ఉన్న బీసీలంతా తనకు మద్దతు ఇస్తారన్న ఆలోచనలో పసుపులేటి పడ్డట్టు తెలుస్తోంది. దీనికి తోడు టీడీపీ, జనసేన, వైసీపీ పార్టీలో ఉన్న బీసీ సామాజిక వర్గాలు పసుపులేటిని పోటీలో ఉండాలని కోరుకుంటున్నారు. దీంతో పసుపులేటి ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేసేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. అయితే 2019 ఎన్నికల్లో పసుపులేటి సుధాకర్ జనసేన పార్టీ తరఫున ఇదే నియోజకవర్గంలో పోటీ చేశారు. జనసేన పక్షాన నిలబడి ఒక మోస్తారు ఓట్లు సాధించారు. ప్రస్తుతం కావలి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో, అన్ని కాలనీల్లో సుధాకర్కు మంచి పట్టుంది. సుధాకర్ పోటీలో ఉంటే అనేక మంది ద్వితీయ శ్రేణి నాయకులు ఆయన వైపే మళ్లే అవకాశాలు లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే పసుపులేటి సుధాకర్ పోటీకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.